Hi friends, welcome back to Simple Seenu. ఈ బద్దు అమ్మను నా చెల్లెలు అయితే ఊరికొచ్చిండ్రి. అందరూ చేనుకైతే పోతా ఉండాము.
మా చేనుకు పోయే దావలా నేడు మానుంది. ఆ మాన్లా కాయలు ఎంతెంత లావుండాయో, ఎంత బాగుండాయో టేస్ట్గా. రాండ్రా పెరుక్కుందామా, పెరికిస్తాను రాండ్రా అంటే, వద్దురా అమ్మా, వాళ్ళు తిడతారు అంటాంది మా కోడలు. ఎంత తీయగా ఉండాయో.
చేనులో ఏమేమి చూస్తుంది అని చూడాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మేము పోయేదల్లా నేడికాయలు మ్యాన్ ఉండే, ఉదిరించుకుందాము అనేసి ఉదిరించుకుంటా ఉండాము. మా ఎత్త అయితే పెద్ద కెట్ట చేసుకొని వచ్చింది. నేను నా కూతురు అయితే కెట్టెత్తుకొని ఉదిరిస్తా ఉండాము. ఇంకా మా చేనుకైతే పోలే, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కెట్ల ఉదిరించేవంతా మొన్నైపోతా ఉండాయి కాయలు. ఉదిరించుకొని అయితే కాయలు అయితే ఎత్తుకుంటా ఉండాము. ఈ మాన్ల టేస్ట్ అంతా సక్కత్గా ఉండాయి కాయలు. కింద పడిండేవన్నీ మొన్నైపోతా ఉండే, అందుకే ఇట్లా ఐడియా చేసినాము. ఇట్లా ఐడియా చేసిన దానికి మా అన్వి వచ్చి ఇప్పించుకొనే అన్ని కింద అయితే పడిపోయా. తిరగా కింద పడిండేవైతే ఎత్తేసుకుంటుమి.
ఏ, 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 ఏ. కుండిపోమ్మా? కనకాంబరాలు. ఎన్ని సిక్కేదా కవర్ చూపించు. బాగా ఉదిరిస్తాము. బాగా ఉదిరిస్తుంది. వద్దు పదా.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
మా చేనులో అయితే నెవిళ్ళు, జింకలు అంతా పరాడతాయి. అందుకే రాగులు ఏమి పొండేలేదు. ఉలువలు మాత్రం వేస్తాము. జింకలు, నెవిళ్ళు అంతా వచ్చి తినేస్తాయి. వేసినాను గిట్టేలే మాకి.
మన చేను పదం పదండి. నవిలు పోతా ఉంది.
మామిడికాయలు మాత్రం ఉన్నాయి. మామిడికాయల చెట్లు ఉలువలు మాత్రం చల్లుతాము ఏడాదికి ఒక్కిత.
అత్తయ్య, మన చేన్లోనే ఎన్ని ఉన్నాయి కదా మామిడికాయలు, పక్క చేన్లో ఏం కత్తయ్య? రాండ, దొంగిలించుకోవద్దు, చూసిన వాళ్ళు తిడతారు.
ఆ? దొంగిలించుకొచ్చి తినేవే టేస్ట్గా ఉండేది, నీకేం తెలుసా? పదైలే.
జాగా లేకుందని కేడల్లా. ఇడంతా ప్రశాంతంగా ఉంది పనుకో. చెట్ల మామిడికాయలు. నాన్న, నువ్వు పెరుకుంటివా కాయ? ఏదా? ఎంత బాగా పీకిండవురా. ఎట్లా? ఓ, ఇద్దరా? పీకేమా? ఎట్లా అయిపోయింది ఇదా? మామిడికాయలకి రేటే లే. బాగుంది. పచ్చికాయనైనా బాగుంటాయి కదా, మొన్న కోసిండే అయితే బాగుండే. ఓ బంగారు, అమ్మమ్మకి హెల్ప్ చేయిపో. ఒకటి పీకేసి అదే పట్టుకొని తిరుగు. చెంచులా.
మామిడికాయల చెట్లు పూడ్చి 4 ఇయర్స్ అయితే అయింది. ఒక చిన్న చెట్లే ఇంకా అయితే చాలా మామిడికాయలు అయితే ఇడిచిండాయి. ఒక్కొక్క మానలో ఇడిచిండాయి, ఒక్కొక్క మానలో ఇడిచిండలే. మామిడికాయలకి అయితే రేట్ లేదు, కేజీ 3 రూపాయలు. అందుకే పెరిగితే కూడా లాసే కదా అనేసి అట్లా వేసి పెట్టేసినాము. తెలిసిన వాళ్ళకంతా రెండు రెండు ఎత్తుకొని పోయిస్తుంది, వాళ్ళు వచ్చి పీక్కొని పోయిరి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. పోయేటప్పుడు లగేజ్ చాలా ఉండే, వీడియో అయితే తీసేయలేదు. కామెడీ వీడియోలు కూడా ఉంటాయి, లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎట్లున్నాయి అనేసి. ఇంతే వీడియో.
ఎక్కడికి పోతా ఉండావు? Bye bye.